నిరుద్యోగ ఒంటరి మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు చైల్డ్ కేర్ కోర్సులో ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు Bollineni Medskills executive director CH Nageswararao తెలిపారు. ఈ కోర్సులో చేరేందుకు 18 సంవత్సరాల నుండి 38 సంవత్సరాల లోపు గల మహిళలు అర్హులు అని అన్నారు. 8వ తరగతి చదివిన వారు ఈ కోర్సులో చేరవచ్చని సూచించారు. 3 నెలల శిక్షణ పూర్తయిన వెంటనే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు. డిగ్రీ పాస్ అయిన వారికి పేషెంట్ రిలేషన్స్ అసోసియేటెడ్ కోర్సుల్లో ఉచిత శిక్షణ ఇచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో ఉద్యోగాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇంటర్ బైపీసీ పాస్ అయిన వారికి బీఎస్సీ పారామెడికల్ కోర్సుల్లో అడ్మిషన్లు జరుగుతున్నాయని అన్నారు. పూర్తి వివరాలకు సెల్ నంబర్లు 7680945357, 9121999654లకు సంప్రదించాలని అన్నారు. ఆసక్తి గలవారు SRIKAKULAM సమీపంలో గల రాగోలులోని జెమ్స్ హాస్పిటల్ క్యాంపస్లోని తమ కార్యాలయానికి వచ్చి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరారు.